Hi friends, welcome back to our channel. So last వీడియోలో మనం చూపించిన శారీస్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో అదేవిధంగా ఈ వీడియోలో కూడా కొన్ని కొత్త శారీస్ కలెక్షన్ అయితే చూద్దాం. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది వీటి స్టార్టింగ్ రేట్ అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి, కానీ మంచి క్వాలిటీ అయితే ఉంది. సో ఇక్కడ ప్రతి పిక్ అయితే నేను తప్పకుండా కోడ్తో సహా చూపిస్తున్నాను, ఇంకా కాస్ట్ ఎంత ఉందో కూడా చూపిస్తున్నాను. సో ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏది నచ్చితే దాన్ని అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ వీడియోలో నేను రివ్యూ కూడా చూపించిన, అంటే రియల్ పిక్స్ కూడా ఎలా వచ్చినాయని చెప్పేసి ఈ వీడియోలో నేను కింద షేర్ చేసిన చూడండి. కంప్లీట్గా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా శారీస్ అయితే కాస్ట్ అయితే చూ చూసుకోండి ఒకసారి ఎలా ఉందో. ఈ black and white dola silk sari వచ్చేసి దీని కాస్ట్ అయితే ఫోర్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్. ఇంకా ఇది ఒక లేటెస్ట్ బాందిని ప్రింట్ వచ్చింది, green and red colour and ఇక్కడ purple and yellow colour. So ఇది పర్పుల్ అండ్ ఎల్లో అయితే బాగా ట్రెండింగ్ ఉంది. ఇంకా ఈ వీడియోలో అయితే white and black white and బ్లాక్లో మంచి కలెక్షన్ ఉంది. ఇంకా ఇక్కడ ఈ ఇది బార్డర్ గ్యాప్ బార్డర్ శారీస్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ప్రతి ఒక్క కలర్ ఎంత నీట్గా వచ్చేసింది. అయితే కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంది, ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ త్రీ ఉంది. ఇంకా మనం ఫోన్పే చేస్తే ఇంకొక థర్టీ ఫార్టీ రూపీస్ తక్కువనే పడుతుంది. ఇక్కడైతే రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి, అందరు కూడా వెరీ గుడ్ ఇచ్చిండ్రు. ఇంకా ఇది ఒక లేటెస్ట్ శారీ అనమాట. ఇది print rose flower printing.
పత్ర cinema
Cost కొంచెం ఎక్కువనే ఉంది, seven hundred ninety nine rupees ఉంది. మనకి సెవెన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్కి అయితే వస్తుంది మనం ఫోన్పే చేస్తే. ఇంకా ఇది ఒక కొత్త కలెక్షన్ అనమాట. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అదే రేంజ్లో. ఇంకా ఇది వచ్చేసి న్యూ కలెక్షన్. ఇప్పుడు ఇదైతే ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్ ఉంది ఈ శారీ కలర్ కాంబినేషన్లో. సో ఇది వచ్చేసి మనకి four hundred eighty eight rupees అయితే వస్తుంది. ఇందులో మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటైతే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది, ఒకసారి అయితే మీరు చెక్ చేయండి.
మల్టీ కలర్
ఇంకా ఇక్కడైతే ఇది కొత్తగా లోటస్ ప్రింటింగ్, ఇందులో అయితే చాలా వేరియంట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ప్రతి ఒక్క కలర్ అయితే మీరు ఇక్కడ కంప్లీట్గా చూడొచ్చు. ఆ ఏ కలర్ అయినా కానీ మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీసే ఉంది. మనం ఫోన్పే చేస్తే అయితే మనకి థర్టీ ఫార్టీ రూపీస్ అయితే తక్కువ పడుతుంది. ఇక్కడ రియల్ పిక్స్ కూడా చూడండి, చాలా మంచిగా వచ్చింది శారీ అయితే. సో ఇక్కడ ఈ విధంగా షేర్ చేయడం వల్ల ఎవరికైనా కానీ యూజ్ అవుతుంది కదా, రియల్ పిక్స్ చూపిస్తే శారీ ఎట్లా వస్తుందని చెప్పేసి తెలుస్తుంది. అందుకోసమే ఈసారి రియల్ పిక్స్ కూడా షేర్ చేసిన. ఇందులో బ్లాక్ అండ్ వైట్ ఇక్కడైతే కలంకారీ బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉన్నది. ఇదైతే four hundred twenty six rupees. ఇక్కడ ఇదొకటైతే ఇంకా పర్పుల్ కలర్లో ఉంది, ఏమంటారంటే ఫ్లోరల్ ప్రింటింగ్లో. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్క కలర్ అయితే చూడండి ఎలా ఉందో. సో వీటి రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ ఎంత బాగుంది చూడండి.
మధ్యలో జిప్పులా ఇది గ్లాస్ దానికి ఇంగ్లీష్ ఉంటుంది.
దీనికి ఫ్లోరల్ డిజైన్లో వైట్ కలర్ అండ్ పర్పుల్ కలర్లో ఉంది. ఇంకా ఇది వచ్చేసి ఎల్లో అండ్ పర్పుల్, ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి ఇదే మోడల్లో చూడండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది.
ఇదైతే బాగా ట్రెండింగ్లో ఉన్నది. దీని కాస్ట్ వచ్చేసి four hundred forty one rupees.
అది కాదే. నొప్పి కదా.
ఇంకా ప్రతి దానికి కూడా మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. అందరూ కూడా గుడ్ గుడ్ అని ఇచ్చిండ్రు. సో ఇది వచ్చేసి ఎలిఫెంట్ ప్రింట్ వచ్చింది పర్పుల్ కలర్ దానికి రెడ్ కలర్ బార్డర్.
అది మనిషి కాదా?
దీని cost five hundred forty rupees ఉంది. సో ఇది కూడా చాలా మంచి లుక్ అయితే ఉంది. ఇది కూడా సిల్క్ శారీ అన్నట్టు. దీనికి రెడ్ కలర్ బార్డర్ తోటి రెడ్ కలర్ బూటీస్ తోటి బ్లౌజ్ రెడ్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ శారీకి రెడ్ కలర్లో మంచి బార్డర్ అయితే ఉంది. ఇక్కడ మనకి ఎలిఫెంట్ ప్రింటింగ్, కలంకారీ అన్నీ ఉన్నాయి అన్నట్టు.
ఇంకోటి
దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సెవెంటీ త్రీ.
అంటే కాదు, దానికి కొట్టుందని బటర్ఫ్లై ఉంటుంది, వాచ్ ఉంటుంది.
దీని రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి.
మొత్తం చేంజ్ అవుతుంది.
చూడండి, చాలా బాగున్నాయి రివ్యూస్ అయితే. అందరూ కూడా మంచి రివ్యూస్ అయితే ఇచ్చిండ్రు.
అట్టకి బ్లా ఇది బటర్ఫ్లై ఉంటుంది, వాచ్ ఉంటుంది.
సో ఇంకా నెక్స్ట్ శారీ అయితే చూద్దాం. ఇప్పుడు ఈ ఎల్లో కలర్ బార్డర్ తోటి అయితే చాలా ట్రెండింగ్ ఉన్నాయి ప్రతి శారీస్ అయితే. దీనికి పర్పుల్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింటింగ్ అయితే వచ్చింది. ఇంకా ఇది కూడా ఎల్లో కలర్ దాంతో మస్తు ట్రెండింగ్ ఉన్నది శారీ. ఇంకా ఒక కొత్త లేటెస్ట్ ట్రెండింగ్ శారీ అయితే చూద్దాం. ఇక్కడైతే చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా డోలా సిల్క్ టైప్లోనే ఉంటుంది. ఆఫీస్ వేర్ కానీ ఇంకా స్కూల్కి టీచర్స్కి చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఆరెంజ్ దానికి పర్పుల్, గ్రీన్, ఆరెంజ్, ఎల్లో అన్నీ మిక్సింగ్లో చాలా బాగుంది ఈ శారీ అయితే. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మంచి రెస్పాండ్ అయ్యిండ్రు. రివ్యూ అయితే మంచిగా ఇచ్చిండ్రు. శారీస్ కూడా ఎంత బాగా వచ్చినాయి చూడండి. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫోర్టీన్ రూపీస్ ఉన్నది. సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుంది. మంచి లుక్ అయితే వస్తుంది ఎవరికైనా కానీ. సో ఇక్కడ ప్రింటింగ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ శారీస్కి అయితే. అది చూడండి ఎంత బాగుంది ఈ ప్రింటింగ్ అయితే. సో ఇక్కడ ఉన్న ప్రతి శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.